సినిమా అంటే రంగుల ప్రపంచం, నక్సలిజం అని అంటే రక్తపాతం. తెలంగాణ ఫిలిం అసోసియేషన్ అవార్డులకు మీరు గదర్ గారి పేరు పెట్టడము అని అంటే రక్తపాతాన్ని ప్రోత్సహిస్తున్నట్టే, ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించిన వ్యక్తిని సన్మానిస్తున్నట్టే. గదర్ గారు ప్రజా గాయకుడు కావచ్చు, కానీ అవే పాటలతో అవే మాటలతో తెలంగాణ యువతను తుపాకులు పట్టుకొని అడవి దారిన నడిపించిన వ్యక్తి. పోలీసులపై, అమాయక ప్రజలపై గందరగోళాన్ని, ఎదురుదాడులను సృష్టించిన స్ఫూర్తికర్త. అట్లాంటి వ్యక్తిని మీరు సన్మానిస్తున్నారు అనంటే సినిమా రంగంలో ఉన్న కళాకారులను, ఆ కళలను అవమానిస్తున్నట్టే. నిజంగా కూడా ప్రజాస్వామ్యం గురించి గొప్పగా చెప్పుకునే కాంగ్రెస్ నాయకులు ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించిన వాళ్ళను సన్మానించి ఈ రోజు తెలంగాణ యువతకు వ్యతిరేకంగా పొండి తప్పు లేదు అన్నట్టుగా స్ఫూర్తిదాతగా నిలుస్తున్నారు. ఒక దిక్కేమో ప్రజాస్వామ్యాన్ని మేమే కాపాడతామని చెప్పి కాంగ్రెస్ నాయకులు అంటారు. అదే స్వ ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించిన వాళ్ళను, వ్యతిరేకించిన వాళ్లకు అవార్డుల మీద పేర్లు పెట్టి వాళ్ళను మీరు సన్మానిస్తున్నారు. ఇది రాజకీయమా, లేకపోతే అవమానమా, లేకపోతే నికృష్టమా అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకవైపేమో మేమే గొప్ప అని మాట్లాడుకుంటారు, ఇది గాంధీ కుటుంబం, గాంధీ మార్గాన నడిచే కుటుంబం అని చెప్తారు. ఓ ఇది నిజంగా కూడా గాంధీ మార్గాన నడిచే కాంగ్రెస్ పార్టీయా, లేదంటే ఇప్పుడున్నది గన్ కల్చర్ ని, గన్ని వ్యతిరేకించకుండా గన్ని ప్రోత్సహించే వాళ్ళకి సన్మానించే పార్టీయా? మీరే ఆలోచించుకోండి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.